ఇవి ఉత్తి కొవ్వొత్తులు కాదు. విశాఖ ఉక్కు ఉద్యమంలో ఒకే రోజు జరిగిన కాల్పుల్లో ముప్పై రెండు మంది చనిపోయారు. బంకపల్లి కొండలరావు, తంగెళ్ల సత్యము, why Narasimhamu, Rajanala Parankusadas.
మీ లక్ష్య స్థానంలో నేను భాగస్వామి అవుతా.
ఒక రూపాయి కూడా కూలికి ఇవ్వలేదు, ఒక రూపాయి రా మెటీరియల్కి ఇవ్వలేదు, ఒక రూపాయి జీతాలకి ఇవ్వలేదు, ఒక రూపాయి పిఎఫ్కి ఇవ్వలేదు.
విశాఖ స్టీల్ ప్లాంట్ను మొత్తంగా అమ్మేయాలి అనే నిర్ణయం తీసుకుంది.
వీరెవరండి అమ్మడానికి, వారెవరండి కొనడానికి?
గుంటూరు, కృష్ణా, ఈస్ట్ గోదావరి, వరంగల్ ఈ జిల్లాల్లో ఉండే విద్యార్థులంతా Visakha Ukku andhrula Hakku అనే నినాదాలతో అరవై ఏళ్ల క్రితం కేంద్ర ప్రభుత్వాన్ని షేక్ చేసేసింది.
విశాఖ ఉక్కు.
నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Thulasi Chandu. Vizag steel factory గురించి మొత్తం రీసెర్చ్ చేసిన తర్వాత ఏపీ పొలిటీషియన్స్ మీద నమ్మకం పూర్తిగా పోయింది. ఈ స్టీల్ ఫ్యాక్టరీని వాళ్ళు కాపాడుతారు అనే వన్ పర్సెంట్ హోప్ కూడా నాకు కనిపించలేదు. అయినా సరే నేను ఎందుకు ఈ వీడియో మీ ముందు పెడుతున్నాను అంటే ఆంధ్రప్రదేశ్లో ఉండే విద్యార్థులు, యువత కోసం, జెన్జీ మీకోసమే, మీకు ఖచ్చితంగా ఇది తెలియాలి అని చెప్పి ఇదంతా మీ ముందు పెడుతున్నా. నేను ఇంకో స్టేట్మెంట్ కూడా మీ ముందు పెడుతున్నా. రీసెర్చ్ చేస్తున్నప్పుడు నాకేమనిపించింది అంటే, తెలంగాణకు అమరవీరుల స్తూపం కానీ తెలంగాణ అస్తిత్వం కానీ ఎలాంటిదో, తమిళనాడుకు తమిళ భాష ఎలాంటిదో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీ కూడా అలాంటిదే. తెలంగాణలో కానీ తమిళనాడులో కానీ ఆత్మగౌరవం ప్రమాదంలో పడితే, కేంద్రం ఏదైనా తేడా చేస్తే అక్కడి సమాజము, అక్కడి యువత నిద్రపోదు, కేంద్రాన్ని నిద్రపోనివ్వదు, అంతా ఏకమైపోయి పోరాడతారు. మరి ఏపీలో జస్ట్ అధికారంలోకి రావడానికి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పేల్చే ఒక ఇన్స్టెంట్ సెంటిమెంటల్ డైలాగే Visakha Ukku andhrula Hakku.
విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు.
మీ పోరాట ఉద్యమానికి నేను సహకరిస్తా. మీ మీ లక్ష్య స్థానంలో నేను భాగస్వామి అవుతా. మీకు న్యాయం జరిగే వరకు, చివరి వరకు మీకు అండగా ఉంటానని మరొకసారి హామీ ఇస్తూ.
లేకపోతే ఎవరండి కేంద్రం? మనం పన్నులు కడితే ఉన్నటువంటి కేంద్రం ఇది, మనం ఓట్లు వేస్తే ఉన్నటువంటి కేంద్రం ఇది. రాష్ట్రం వేరు కేంద్రం వేరు కాదు. కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ప్రతి భారతీయుడికి ప్రతి ఆంధ్రుడికి కూడా కట్టుబడి ఉందనేది మనం నిరూపించుకోవాలి. వీరెవరండి అమ్మడానికి, వారెవరండి కొనడానికి? ఇది ఆంధ్రప్రదేశ్ ప్రజల తాలూకా సొత్తు, ప్రజల తాలూకా హక్కు.
ప్రైవేటైజేషన్ చేస్తానంటున్న ఎన్డీఏకు ఓటు వేయడం అంటే స్టీల్ ప్లాంట్ అమ్మకానికి మీరే ఆమోదం తెలిపినట్టు అవుతుంది అన్నది ప్రతి ఒక్కరూ కూడా గుర్తుపెట్టుకోమని కోరుతా ఉన్నా.
ఈ విజువల్స్ చూడండి. ఆంధ్రప్రదేశ్ హక్కుగా పోరాడి సాధించుకున్న వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీ విశ్వరూపం ఇది. కల్లారా చూడండి, మళ్ళీ ఇంత బాగా చూడలేకపోవచ్చు. టూ థౌజండ్ ట్వంటీ వన్లో కేంద్ర ప్రభుత్వం ప్రైవేటైజ్ చేస్తాము అన్న విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ఇదే. ఇప్పటిదాకా స్టీల్ ఫ్యాక్టరీని అందరూ చూసుని ఉండకపోవచ్చు, ఎలా ఉంటుందో చూడని వాళ్ళు ఇంత అందంగా ఉంటుంది అని చెప్పి ఎప్పుడైనా ఊహించారా? ఒక్కసారి చూడండి. వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీలో చాలా ఎత్తైన ప్లేస్లో ఉండే ఈ గెస్ట్ హౌస్ నుంచి చూస్తే ఉక్కు నగరం మొత్తం ఇలా కనిపిస్తుంది.
అసలు విషయం అందరికీ తెలియకపోవచ్చు కాబట్టి ముందుగా ఒక కాంటెక్స్ట్ ఇస్తాను. ఇరవై వేల ఎకరాల్లో ఉన్న ఈ వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీ దేశ అతిపెద్ద ఆస్తుల్లో ఒకటి. అంటే ఇది మీ ఆస్తి, నా ఆస్తి, మన పిల్లల ఆస్తి, మనందరి ఆస్తి. మన దేశంలో సముద్ర తీరము, నేషనల్ హైవేస్, ఎయిర్పోర్టు ఈ మూడు పక్క పక్కనే ఉన్న ఏకైక స్టీల్ ప్లాంట్ ఇది. హై క్వాలిటీ స్టీల్ ఇక్కడ తయారు చేసి ఎన్నో ప్రాజెక్టులు నిర్మించారు. ఇక్కడ నుంచి చాలా దేశాలకు ఎక్స్పోర్ట్ అవుతుంది స్టీలు. నవరత్న హోదా పొందిన ప్రాజెక్ట్ ఇది. సొంత గనులు లేని అతిపెద్ద ప్రాజెక్ట్ కూడా ఈ వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీ. మనకు గనులు ఉన్నాయి, కానీ కేంద్ర ప్రభుత్వం ఈ ఫ్యాక్టరీకి మాత్రం కేటాయించలేదు. అదే అతిపెద్ద సమస్య. అలా కేటాయించి ఉంటే ఈ వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీ దేశంలోనే నంబర్ వన్ ఉక్కు పరిశ్రమ అయ్యేది. గనులు మాత్రమే ఇక్కడ సమస్య. ఏపీలో గనులు లేవా అంటే ప్రకాశం జిల్లాలో, అనంతపురం జిల్లాలో ఈ స్టీల్ ఫ్యాక్టరీకి పద్దెనిమిదేళ్లకు సరిపడే అన్ని గనులు ఉన్నా కూడా ఇప్పటిదాకా కేటాయించలేదు. గనుల సమస్య పరిష్కరించాలి అని చెప్పి వన్ పర్సెంట్ కూడా ట్రై చేయని కేంద్ర ప్రభుత్వం వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీకి నష్టాలు వస్తున్నాయి అని చెప్పి మొత్తం అమ్మేయాలి అనే నిర్ణయానికి వచ్చింది. దేశమంతా కోవిడ్ కల్లోలంలో ఉన్నప్పుడు రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఇరవై ఏడున మోదీ గవర్నమెంట్ విశాఖ స్టీల్ ప్లాంట్ను మొత్తంగా అమ్మేయాలి అనే నిర్ణయం తీసుకుంది. క్యాబినెట్ ఆమోదించింది దానికి. ఇది నరేంద్ర మోదీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీకి ఇచ్చిన ఫస్ట్ మాస్టర్ స్ట్రోక్. అదే ఇయర్ ఈ మాస్టర్ స్ట్రోక్ నిర్ణయం తీసుకున్నప్పుడే టూ థౌజండ్ ట్వంటీ వన్లో వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీకి వచ్చిన లాభాలు తొమ్మిది వందల ఇరవై ఏడు కోట్లు. ఆ తర్వాత మళ్ళీ ఎప్పుడూ లాభాలు రాలేదు, లాభాలు రానివ్వలేదు. మధ్యలో ఎన్నికలు వచ్చాయి. టీడీపీ జనసేన కూటమి వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీని మేం మాత్రమే కాపాడుతాము అని చెప్పి మేనిఫెస్టోలో ప్రకటించాయి. అయినా సరే ప్రైవేటైజేషన్ అనేది వెనక్కి వెళ్ళలేదు, రద్దవలేదు. కానీ రెండు వేల ఇరవై ఐదు జనవరి పదహారో తేదీన కేంద్ర ప్రభుత్వం పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయలతో ఒక ప్యాకేజీ ప్రకటించింది.
Honorable Prime Minister has approved a package of eleven thousand four hundred forty crore rupees for revival of R I N L in uh, Andhra Pradesh near Vizag.
కానీ ఆ ప్యాకేజీలో ఫ్యాక్టరీ అభివృద్ధికి ఒక్క రూపాయి కూడా దక్కలేదు. కుడి చేత్తో ఇచ్చి ఎడమ చేత్తో లాగేసుకున్నారు. ఆ రెండో మాస్టర్ స్ట్రోక్ గురించి కార్మిక సంఘ నాయకులు చెప్తున్నారు, వినండి.
ఒక రూపాయి కూడా కూలికి ఇవ్వలేదు, ఒక రూపాయి రా మెటీరియల్కి ఇవ్వలేదు, ఒక రూపాయి జీతాలకు ఇవ్వలేదు, ఒక రూపాయి పిఎఫ్కి ఇవ్వలేదు, ఒక రూపాయి కార్మికుల తాలూకా డబ్బులు వాడేసిన రెండున్నర వేల కోట్లు ఒక రూపాయి కూడా ఇవ్వలేదు. ఒక మిషన్ బాగు చేయలేదు, ఒక మిషన్ కొత్త తేలేదు. బ్యాంకులు కట్టుకున్నారు, ఇది గమనించాలి మనం. బ్యాంకులు కట్టుకున్నారు, ఇది గమనించాలి మనం.
మూడో మాస్టర్ స్ట్రోక్ వైజాగ్ స్టీల్ ప్లాంట్లో ఉద్యోగుల్ని భారీగా తగ్గించేయడం. ఉత్పత్తి మాత్రం maximum limit seven point three million tons చేయాలి అని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఈ స్టీల్ ఫ్యాక్టరీ మీద టార్గెట్ పెట్టింది ఇప్పుడు. కానీ ఉద్యోగుల్ని మాత్రం భారీగా తగ్గించేసి ఈ టార్గెట్ పూర్తి చేయండి అని చెప్పారు. వేలాది మంది పర్మనెంట్ ఉద్యోగులకు వీఆర్ఎస్ ఇచ్చి పంపించేశారు. ముప్పై ఏళ్ల అనుభవం ఉన్న కాంట్రాక్ట్ కార్మికులను కూడా భారీగా తీసేస్తున్నారు. రెండు వేల పదహైదులో పద్దెనిమిది వేల మందికి పైగా ఉద్యోగులు ఉన్నారు స్టీల్ ఫ్యాక్టరీలో. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు నాటికి ఆ సంఖ్య పదివేల చిల్లరకు తగ్గిపోయింది. ఈ ఇయర్ ఎండ్కి ఇంకా తగ్గించాలి అని అనుకుంటున్నారు. ఒక కుక్కను చంపాలంటే పిచ్చిది అని ముద్ర వేయాలి కదా, అందులో భాగంగా ఇక్కడ ఈ వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీ విషయంలో ఈ కార్మికులు బద్దకస్తులు, వాళ్లకు పని చేయడం చేతగాక మొత్తం స్టీల్ ఫ్యాక్టరీని వాళ్ళు దోచుకుని తింటున్నారు, అందుకే నష్టాలు వస్తున్నాయి అనేలాంటి ప్రచారాన్ని ఎప్పటి నుంచో చేస్తూ వస్తున్నారు. నిజానికి లెక్కలు ఏం చెప్తున్నాయి అని చూస్తే దేశంలోనే అత్యంత ప్రొడక్టివిటీ ఇస్తున్నది వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీ కార్మికులు. ఒక్క కార్మికుడు ఏడాదికి ఆరు వందల టన్నుల ఉక్కును ఉత్పత్తి చేస్తున్నాడు. అదే సెయిల్లో అయితే, స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియా లిమిటెడ్లో అయితే ఒక ఏడాదిలో ఒక కార్మికుడు నాలుగు వందల టన్నులు మాత్రమే ఉత్పత్తి చేస్తున్నాడు. అంటే ఇక్కడ ప్రొడక్టివిటీ చాలా ఎక్కువ చేస్తున్నారు కార్మికులు. అయినా సరే ఉద్యోగుల్ని తీసేస్తున్నారు అంటే అది కావాలని తొలగిస్తున్నారు అనేది ఇక్కడ అర్థం చేసుకోవాలి. నాలుగో మాస్టర్ స్ట్రోక్ కూడా ఉంది. August sixteenth two thousand twenty five మొన్ననే ముప్పై రెండు డిపార్ట్మెంట్స్ నిర్వహణని ప్రైవేట్ కాంట్రాక్టర్స్కి అప్పగించే నలభై నాలుగు టెండర్ నోటిఫికేషన్స్ని సెంట్రల్ గవర్నమెంట్ రిలీజ్ చేసింది. Steel melt shop, blast furnace లాంటివి ఒక హార్ట్ లాంటివి, heart of the Vizag Steels, అట్లాంటి వాటిని కూడా ఇప్పుడు ప్రైవేట్కి అప్పచెప్పేస్తున్నారు. అంటే అర్థం ఏంటి? పైన ఆకారం మాత్రమే అలాగే ఉంచి మేము ప్రైవేటైజ్ చేయట్లేదు అనే ప్రచారాన్ని ముందు పెట్టి మొత్తం డొల్లగా మార్చేస్తున్నారు. ఎప్పుడు కూలిపోతుందో తెలీదు. అలా కూలిపోయిన రోజు it's dead, we are sorry, we can't help అని ప్రకటిస్తారు. అప్పుడు ఆ తర్వాత ఏం జరుగుతుందో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీ విలువ లక్షల కోట్ల రూపాయలు ఉంటుంది. ఇక్కడి భూమి బంగారం కంటే విలువైంది. ఆ భూమి కోసమే విదేశీ పాస్కో కంపెనీ కానీ, జిందాల్, మిట్టల్, అదానీ కంపెనీలు ఎప్పటి నుంచో ట్రై చేస్తున్నాయి. ఇదంతా కూడా ఒక కాంటెక్స్ట్ అర్థం కావడానికి మాత్రమే చెప్పాను. నేను అసలు చెప్పాలి అనుకుంటున్న story the great history of Vizag steel movement. ఈ ఆరిపోయిన క్యాండిల్స్ ఒకసారి చూడండి. ఇవి ఉత్తి కొవ్వొత్తులు కాదు, ఒక్కో కొవ్వొత్తి ఒక్కొక్క ప్రాణం. మొత్తం ముప్పై రెండు మంది వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీ కోసం పోలీసుల తూటాలకు ఎదురొడ్డి నిలబడ్డారు. వాళ్ళు చచ్చిపోయి ఆంధ్రుల హక్కైన విశాఖ ఉక్కుకు ప్రాణం పోశారు. In memory of those who laid down their lives in making Visakha Ukku andhrula Hakku అని చెప్పి వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీ ఆవరణలో వాళ్లకు ఇట్లా ఒక నివాళి అర్పించే ప్లేస్ ఉంది. అరవై ఏళ్ల క్రితం Visakha Ukku andhrula Hakku అనే నినాదం కేంద్ర ప్రభుత్వాన్ని షేక్ చేసేసింది. అప్పటి లీడర్లు విశాఖ ఉక్కు సాధించాలే గాని రాజకీయ పదవి ఉంటే ఎంత ఊడితే ఎంత అని చెప్పి తెగించి పోరాడారు. ఎమ్మెల్యేలు, ఎంపీలు మూకుమ్మడి రాజీనామాలతో కేంద్రాన్ని హడలెత్తించారు. వాళ్ళ పోరాటం గురించి తెలిస్తే ఇప్పటి నాయకుల చేతగానితనం ఏ స్థాయిలో ఉందో మనకి ఇంకా బాగా అర్థమవుతుంది. అందుకే Gen Z teenagers Vizag steel factory పోరాటం మీకు తెలియాలి. ఇది ఏపీ యూత్ని వెంటాడాల్సిన హిస్టరీ, మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిన హిస్టరీ. అది నైన్టీన్ ఫిఫ్టీ త్రీ అక్టోబర్ ఒకటో తేదీ మద్రాస్ స్టేట్ నుంచి రాయలసీమ, కోస్తాంధ్ర విడిపోయి తెలంగాణతో కలిపి ఆంధ్రప్రదేశ్ అనే పెద్ద రాష్ట్రం ఏర్పడింది. రాష్ట్రం పెద్దది, కానీ ఉపాధి అవకాశాలు లేవు. అప్పటికి మూడు పంచవర్ష ప్రణాళికలు పూర్తయ్యాయి. మూడు స్టీల్ ఫ్యాక్టరీలు దేశంలో ఏర్పడ్డాయి. రూర్కెలా, బిలాయి, దుర్గాపూర్. సౌత్ ఇండియాకు మాత్రం ఏమీ లేవు. అందుకే ఏపీలో కాంగ్రెస్ ప్రభుత్వం మీద అప్పుడు వ్యతిరేకత పెరిగింది. దీంతో నాలుగో పంచవర్ష ప్రణాళికలో రెండు స్టీల్ ఫ్యాక్టరీలను ప్రకటించారు. ఒకటి జార్ఖండ్ బొకారోలో, రెండోది సౌత్ ఇండియాలో ఎక్కడో చోట ఏర్పాటు చేయాలి అని ప్రకటించారు.
ఏపీ లీడర్లు ఆ ఐదో స్టీల్ ఫ్యాక్టరీ ఖచ్చితంగా ఏపీకే రావాలి అనే డిమాండ్ మొదలుపెట్టారు. నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో అసెంబ్లీలో తీర్మానం కూడా చేశారు. అప్పుడు కమ్యూనిస్టు పార్టీలు చాలా బలంగా ఉండేవి, చాలా మంది రిప్రజెంటేటివ్స్ ఉండేవాళ్ళు. సిపిఐ నుంచి పి వెంకటేశ్వర్లు, సిపిఎం నుంచి తరిమెల నాగిరెడ్డి, స్వరాజ్య పార్టీ నేత జి లచ్చన్న, తెన్నేటి విశ్వనాథం, ఇండిపెండెంట్ అభ్యర్థి వావిలాల గోపాలకృష్ణయ్య అంతా కలిసి ముఖ్యమంత్రి కాసు బ్రహ్మానందరెడ్డికి మద్దతిచ్చారు. ఆంధ్రప్రదేశ్లో ఉక్కు ఫ్యాక్టరీ పెట్టాలి అనేది ఒక అఖిలపక్ష డిమాండ్లా మారింది. అప్పటికింకా విశాఖలోనే ఉక్కు ఫ్యాక్టరీ పెట్టాలి అనే డిమాండ్ ఎక్కడా లేదు. Visakha Ukku andhrula Hakku అనే నినాదం అప్పటికి పుట్టలేదు. లక్కీగా అప్పుడు కేంద్ర ఉక్కు గనుల శాఖ మంత్రిగా ఏపీకి చెందిన మాజీ సీఎం నీలం సంజీవ్ రెడ్డి ఉన్నారు. ఆయనే నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో British American Steel Works for India consortium, BASIC అంటారు, ఆ ఎక్స్పర్ట్ టీమ్ని సౌత్ స్టేట్స్కి పంపారు. దేశంలో ఐదో స్టీల్ ఫ్యాక్టరీ ఏర్పాటు చేయడానికి సూటబుల్ ప్లేస్ సెలెక్ట్ చేయడము అనేది వాళ్ళ పని. ఆ కన్సార్షియం ఫిఫ్త్ స్టీల్ ఫ్యాక్టరీని విశాఖలో ఏర్పాటు చేయాలి అనే రిపోర్ట్ ఇచ్చింది. దానికి అప్పటి ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి కూడా గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో ఏపీ ప్రజలు విశాఖకు ఉక్కు ఫ్యాక్టరీ వస్తోంది అని చెప్పి సంబరాలు చేసుకున్నారు. విశాఖ ఉక్కు సెంటిమెంట్కి అలా పునాదులు పడ్డాయి. ఇక్కడే కథలో ఊహించని ట్విస్ట్. నైన్టీన్ సిక్స్టీ సిక్స్ జనవరిలో ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి చనిపోయారు. ఆ తర్వాత ఇందిరాగాంధీ ప్రధాని అయ్యారు. అప్పుడే కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాలు కూడా మాకు ఉక్కు ఫ్యాక్టరీ కావాలి, మేమేం తక్కువ అని చెప్పి పోటీకి వచ్చాయి. అలా వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీ అంశం ముందుకు కదలలేదు. అప్పుడే ఏపీ సీఎం కాసు బ్రహ్మానందరెడ్డి పోరాడనిదే ఆంధ్రులకు ఏ హక్కులు రావు అనే ఒక చారిత్రక స్టేట్మెంట్ ఇచ్చారు అసెంబ్లీలో. విశాఖ ఉక్కును పోరాడి సాధించుకుందాము అని చెప్పి ఇంకోసారి తీర్మానం చేసి కేంద్రానికి పంపించారు. నైన్టీన్ సిక్స్టీ సెవెన్లో పార్లమెంట్ ఎలక్షన్స్ వచ్చాయి. కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాలు స్టీల్ ఫ్యాక్టరీ కోసం కేంద్రం మీద, ఇందిరాగాంధీ గవర్నమెంట్ మీద ఒత్తిడి పెంచారు. చివరికి ఇందిరాగాంధీ ప్రభుత్వం అసలు స్టీల్ ఫ్యాక్టరీ ఎక్కడా ఏర్పాటు చేయము అని చెప్పి వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీ మీద యూటర్న్ తీసుకున్నారు. పైగా కేంద్ర ఉక్కు శాఖ మంత్రిగా ఉన్న నీలం సంజీవ్ రెడ్డి ఏపీ మీద పక్షపాతంతోనే ఐదో స్టీల్ ఫ్యాక్టరీ కోసం వైజాగ్ని సెలెక్ట్ చేశారు అని చెప్పి భావించి ఆయన్ను ఉక్కు శాఖ మంత్రి పదవి నుంచి తొలగించారు. ఇది ఏపీ లీడర్లకు పెద్ద షాకింగ్. కేంద్రం ఇంత అవమానిస్తుందా, తెలుగు వాళ్ళ సత్తా చాటాల్సిందే అని చెప్పి ఏం చేశారో తెలుసా అప్పటి లీడర్లు? మొత్తం అరవై ఏడు మంది ఎమ్మెల్యేలు, ఎంపీలు మూకుమ్మడిగా రాజీనామాలు చేసేశారు. దేశమంతా ఈ వార్త పెద్ద సంచలనంగా మారింది. పదవులు త్యాగం చేసి ఉక్కు సంకల్పంతో ఉక్కు ఉద్యమంలోకి దూకారు. సభలు, సమావేశాలు, ధర్నాలు, ఆందోళనలు చేశారు. ఈ క్రమంలో nineteen sixty six October, November ఈ రెండు నెలలు విశాఖ ఉక్కు ఉద్యమ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ పరిణామాలు జరిగాయి. విశాఖకు ఉక్కు ఫ్యాక్టరీ ఇవ్వక తప్పని పరిస్థితి కల్పించిన ఒక హీరో ప్రాణాలకు తెగించి ఆమరణ నిరాహార దీక్ష కూర్చున్నారు. ఆయనే తమనంపల్లి అమృతరావు, టి అమృతరావు అంటారు. ఆయన ఒక దళితుడు. అప్పటికే గుంటూరు జిల్లా తాడికొండకు మాజీ ఎమ్మెల్యే అయిన క్విట్ ఇండియా మూవ్మెంట్లో జైలుకి వెళ్ళొచ్చిన వ్యక్తి. తెలుగు వాళ్లకు ప్రత్యేక రాష్ట్రం కావాలి అని చెప్పి తన రక్తంతో అప్పటి సీఎం టంగుటూరి ప్రకాశం పంతులకు లెటర్ రాసిన వ్యక్తిగా ఆయన అప్పటికే ఫేమస్. విశాఖ ఉక్కు అనేది కేంద్రం వేసే భిక్ష కాదు, ఆంధ్రుల హక్కు అని చెప్పి ప్రకటిస్తూ నైన్టీన్ సిక్స్టీ సిక్స్ అక్టోబర్ పదహైదో తేదీ ఎలాంటి హడావిడి లేకుండా వైజాగ్ కలెక్టరేట్ ఎదురుగా ఆయన ఆమరణ నిరాహార దీక్ష కూర్చున్నారు. Visakha Ukku andhrula Hakku అనే నినాదాన్ని సృష్టించింది ఆ అమృతరావు గారే. ఫస్ట్ త్రీ డేస్ ఆయన దీక్షను ఎవరు పెద్దగా సీరియస్గా తీసుకోలేదు. ఆ తర్వాత ఆమరణ నిరాహార దీక్ష నేరము అని చెప్పి ఆయన్ని అరెస్ట్ చేసి కరీంనగర్ జైలుకు పంపించారు. అక్కడి నుంచి రాజమండ్రి సెంట్రల్ జైలుకు పంపారు. జైలు గోడల మధ్య కూడా ఆయన తిండి నీళ్లు ముట్టుకోకుండా దీక్షను కొనసాగించారు. ఇది రాష్ట్రాన్ని భగ్గుమనేలా చేసింది. ముఖ్యంగా Andhra medical college, Andhra university, A V N college, Guntur, Krishna, east Godavari, Warangal ఈ జిల్లాల్లో ఉండే విద్యార్థులంతా సేవ్ అమృతరావు, విశాఖ ఉక్కు andhrula Hakku అనే నినాదాలతో హోరెత్తించారు.
మా గుండె మండుతుంది. ఎవ్వడురా అమ్మేది, ఎవ్వడురా కొనేది.
అక్టోబర్ ఇరవై రెండో తేదీన పెద్ద ఎత్తున హర్తాలు చేశారు. అక్టోబర్ ఇరవై నాలుగున ఆల్ పార్టీ కమిటీ ఫామ్ అయింది. అక్టోబర్ ఇరవై తొమ్మిదిన రైలు రోకో చేసి కోల్కతా మద్రాస్ రైలుని గోపాలపట్నం దగ్గర గంటల కొద్దీ ఆపేశారు. అమృతరావు ఆరోగ్యం రోజు రోజుకి దిగజారడం మొదలైంది. ఆయన చనిపోయే ప్రమాదం ఉంది, ప్రభుత్వం మాత్రం మొండిగానే ఉంది అని తెలియడంతో అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అగ్నిగుండంలాగా మండిపోయింది మొత్తం అన్ని జిల్లాల్లో. నైన్టీన్ సిక్స్టీ సిక్స్ నవంబర్ ఒకటో తేదీన ఈ ఉద్యమం ఎవ్వరూ ఊహించినంత, కనీ విని ఎరుగనంత తీవ్ర స్థాయికి చేరిపోయింది. అంతే తీవ్రంగా అప్పుడు అణచివేత జరిగింది. కనిపిస్తే కాల్చిపడేశారు. దేశ చరిత్రలోనే అదొక చీకటి రోజు. పోలీసులు డైరెక్ట్గా ఉద్యమకారుల మీదకి తూటాల వర్షం కురిపించారు. అప్పుడే ఈ ముప్పై రెండు మంది చనిపోయారు. స్వాతంత్రం వచ్చిన తర్వాత భారతదేశ చరిత్రలో జరిగిన అత్యంత పాశవికమైన పోలీస్ కాల్పుల్లో విశాఖ ఉద్యమాన్ని అణచివేయడానికి జరిగిన కాల్పులు కూడా ఒకటి. రీసెంట్ నేపాల్ జెన్జీ రెవల్యూషన్లో ఫస్ట్ డే ఇరవై మంది చనిపోయారు పోలీస్ కాల్పుల్లో. ఆ విజువల్స్ ఏ స్థాయిలో ఉన్నాయో చూసాం కదా. విశాఖ ఉక్కు ఉద్యమంలో ఒకే రోజు జరిగిన కాల్పుల్లో ముప్పై రెండు మంది చనిపోయారు అంటే అప్పుడు ఆ విజువల్స్ ఏ స్థాయిలో ఉండుంటాయో ఒక్కసారి ఊహించుకోండి. వాళ్ళ పోరాటము, వాళ్ళ త్యాగంతో ఇప్పటి పరిస్థితిని ఒక్కసారి పోల్చి చూసుకోండి అని చెప్తున్నాను. ఇంతకీ అప్పుడు చనిపోయిన ఆ ముప్పై రెండు మంది ఎవరు? వాళ్ళు హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు, అన్ని కులాల వాళ్ళు, అన్ని వర్గాల వాళ్ళు. వాళ్ళు భారతీయతను చాటిన వాళ్ళు, భారతదేశ పోరాట పటిమను చూపించిన వాళ్ళు. వాళ్ళ ఫోటోలు దొరకలేదు కానీ వాళ్ళ పేర్లు దొరికాయి. ప్రతి పేరు చెప్పాలి అనుకుంటున్నా. November first nineteen sixty six రోజు ఒక్క వైజాగ్లోనే పన్నెండు మంది చనిపోయారు పోలీసుల కాల్పుల్లో. Teeda Sanyasirao, Rama Suryanarayana, S Brahmam, Anjuri Apparao, P V Bhaskar Rao, Kandukuri Suryanarayana, Bankapalli Kondalarao, Tangella Satyam, Y Narasimhamu, Rajanala Parankusadas. ఇతను ఏవిఎన్ కాలేజీలో డిఎస్సి సెకండ్ ఇయర్ విద్యార్థి. మరో ఇద్దరు విద్యార్థులు కూడా చనిపోయారు, వాళ్ళ పేర్లు తెలియలేదు. విజయవాడలో ఐదుగురు చనిపోయారు. కొలిశెట్టి బాలకృష్ణ, తిరుపతయ్య, ఇతను ఒక లారీ క్లీనర్. గంగవరపు కృష్ణమూర్తి, ఇతని వయసు ఇరవై ఏళ్ళే. సాంబశివరావు, నిడుమానూరు బాలమురళీకృష్ణ, ఇతను ఒక షాప్లో గుమస్తా.
గుంటూరులో కూడా ఐదుగురు చనిపోయారు. హబీబుల్లా రెహమాన్, ఇతను ఒక హోటల్ సర్వరు. పోలినేని ఏసయ్య, ఇతని వయసు పద్నాలుగేళ్లే, పద్నాలుగేళ్ల వయసున్న చాలా చిన్న పిల్లోడు, మైనర్. రమణారావు ఇరవై ఐదేళ్ల హోటల్ సర్వర్, ఇతను లాఠీ చార్జ్లో అతని తల పగిలిపోయి నవంబర్ మూడో తేదీ ఇతను చనిపోయాడు. ఇరవై రెండేళ్ల మస్తాన్ కూడా హోటల్ వర్కర్. ఎం సుబ్బారావు లాఠీ చార్జ్లో గాయపడి నవంబర్ నాలుగో తేదీ ఇతను చనిపోయాడు. రాజమండ్రిలో ఆవుల సాంబశివరావు, కాకినాడలో బాబురావు అనే ఇద్దరు విద్యార్థులు చనిపోయారు. విజయనగరంలో దొర్రా అప్పారావు, ఉల్లి అప్పలరాజు చనిపోయారు. విశాఖ ఉక్కు కోసం తెలంగాణలో ముగ్గురు చనిపోయారు. జగిత్యాలకు చెందిన డిప్యూటీ సర్వేయర్ సాయిరెడ్డి, వరంగల్లు, సీలేరులో కూడా ఒక్కొక్కరు చనిపోయారు. వాళ్ళ పేర్లు తెలియలేదు నాకు. పోలీసుల కాల్పుల్లో బుల్లెట్లు దూసుకెళ్లి గాయపడిన వాళ్ళు వందల మంది ఉన్నారు. వాళ్ళలో ఇప్పటికీ చాలా మంది బతికే ఉన్నారు. విజయవాడలో కొల్లూరు గోపాలరావు, కృష్ణలంకలో welding shop worker Tangalamudi Narayanarao, rickshaw driver Balaiah, M B C Tilakamu, సోడాబండి వ్యాపారి సామర్ల వెంకటేశ్వరరావు, వెంకట సుబ్బారావు శాస్త్రి, కుప్పాల సాంబశివరావు, కాలు ఫ్రాన్సిస్, వడిసెర్ల భద్రం వీళ్ళ శరీరాల్లోకి బుల్లెట్లు చీల్చుకొని వెళ్ళాయి. నవంబర్ ఒకటి నైన్టీన్ సిక్స్టీ సిక్స్ రోజు విజయవాడలో జరిగిన కాల్పుల్లో చాలా మంది చిన్నపిల్లలు బాధితులయ్యారు. వాళ్ళంతా ఇప్పుడు చాలా పెద్దవాళ్ళుగా ఉండుంటారు. జస్ట్ పదేళ్ల వయసున్న కన్నవరపు కృష్ణమూర్తి కడుపులోకి తుపాకీ గుండు దూసుకుపోయింది. షేక్ కాసిం, వన్నమిరెడ్డి సత్యనారాయణ రెడ్డి వయసు జస్ట్ పన్నెండేళ్లే, పదహైదేళ్ల పి రామారావు, పదకొండేళ్ల పిల్లలుగా ఉన్న విద్యార్థులు సంజీవ్ రెడ్డి, జువ్వాది రంగారెడ్డి, పన్నెండేళ్ల డిపి వరసహాయము జగన్ బాబు, పదిహేడేళ్ల ధనేకుల గాంధీబాబు, కాపరాల పాండురంగారావు వీళ్ళంతా కూడా గాయపడ్డారు. అన్ని ప్రాణాలు పోవడం, ఇంత హింస జరగడము, అమృతరావు కొన ఊపిరితో ఉండడము, ఇదంతా కూడా ఇందిరాగాంధీ ప్రభుత్వాన్ని దిగివచ్చేలాగా చేసింది. విశాఖ ఉక్కు పోరాటాన్ని అంతర్జాతీయ పత్రికలకు ఎక్కేలాగా చేసింది. నవంబర్ మూడో తేదీన కేంద్ర ప్రభుత్వం ఇన్ ప్రిన్సిపల్ విశాఖలోనే దేశ ఐదో ఉక్కు ఫ్యాక్టరీ ఏర్పాటు చేస్తాము అని చెప్పి అధికారికంగా ప్రకటించాల్సి వచ్చింది. అప్పుడు ఈ ప్రకటన వచ్చిన గంటల్లోనే సీఎం కాసు బ్రహ్మానందరెడ్డి ప్రత్యేక విమానంలో అమృతరావు అప్పటికే చికిత్స పొందుతూ ఉన్న వైజాగ్ కింగ్ జార్జ్ హాస్పిటల్కి వెళ్ళి ఆయనతో దీక్ష విరమింపజేశారు. అమృతరావు ఆరోగ్యం ఘోరంగా దెబ్బతింది. చివరికి డాక్టర్లు ఆయన్ని బతికించగలిగారు. ఈ హామీ ఇచ్చిన మూడేళ్ల తర్వాత వైజాగ్లో ఉక్కు ఫ్యాక్టరీని ఏర్పాటు చేస్తాము అని చెప్పి నైన్టీన్ సెవెంటీ ఏప్రిల్ పదో తేదీన ఇందిరాగాంధీ పార్లమెంట్లో ప్రకటన చేశారు. ఆ తర్వాత నైన్టీన్ సెవెంటీ వన్ జనవరి ఇరవయో తేదీన ఉక్కు పరిశ్రమకు ఆమె శంకుస్థాపన చేశారు. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ కోసం అరవై రెండు గ్రామాల ప్రజలు, దాదాపు పదహారు వేల ఆరు వందల మంది రైతులు ఇరవై రెండు వేల ఎకరాల భూములు ఇచ్చారు. ఈ రైతుల కుటుంబాలకు అప్పట్లో ఆర్ కార్డ్స్ అంటే రిహాబిలిటేషన్ కార్డ్స్ ఇచ్చింది గవర్నమెంట్. ప్రతి కుటుంబానికి నగదు పరిహారంతో పాటు వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీలో ఉద్యోగం ఇవ్వాలి అనేది అప్పుడు ఇచ్చిన హామీ. కానీ కేంద్ర ప్రభుత్వం ఇప్పటికీ సగం మందికి కూడా ఆ పరిహారం ఇవ్వలేదు. సోవియట్ రష్యా సహాయంతో రెండు దశాబ్దాల టైం పట్టింది వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీ నిర్మాణం పూర్తవడానికి. నైన్టీన్ నైన్టీ టూ ఆగస్ట్ ఒకటో తేదీన తెలుగు వ్యక్తి అయిన ప్రధానమంత్రి పివి నరసింహారావు విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని జాతికి అంకితం చేయడంతో కంప్లీట్గా విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ప్రజలకు అందుబాటులోకి వచ్చింది. ఉక్కు తయారు చేయడం మొదలుపెట్టింది. కేంద్ర ప్రభుత్వం స్టీల్ ఫ్యాక్టరీ కోసం అప్పుడు పెట్టిన మొత్తం ఖర్చు నాలుగు వేల ఎనిమిది వందల తొంభై కోట్ల రూపాయలు. కానీ ఈ మూడు దశాబ్దాల్లో ఈ స్టీల్ ఫ్యాక్టరీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఇచ్చింది అరవై వేల కోట్లకు పైనే. ఏడాదికి ఏడు పాయింట్ మిలియన్ టన్నుల స్టీల్ ఉత్పత్తి చేసే స్థాయికి స్వయం శక్తితో ఎదిగి చేరుకుంది. ఇప్పుడు మీకు ఒక ప్రశ్న, ఈ ప్రాజెక్టు సాధించుకోవడం కష్టమా? సాధించుకున్న దాన్ని నిలబెట్టుకోవడం కష్టమా? ఖచ్చితంగా నిలబెట్టుకోవడం అనేది కష్టం కాదు, సాధించడమే చాలా కష్టం. అది వాళ్ళు సాధించి పెట్టేశారు. ఇప్పుడు ఈ స్టీల్ ఫ్యాక్టరీ కాపాడుకోలేకపోతే మనకంటే ముందు వాళ్ళు చేసిన పోరాటాలకు, వాళ్ళు చేసిన త్యాగాలకు అంతకు మించిన అవమానం ఏమైనా ఉంటుందా? ఈ విషయము ఇప్పుడుండే లీడర్స్కి, ఇప్పుడుండే రాజకీయ పార్టీలకి ఎందుకు అర్థం కావట్లేదు? వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీని ప్రైవేటైజ్ చేస్తాము అని ప్రకటించిన రోజే నైన్టీన్ సిక్స్టీ సిక్స్ నవంబర్ ఒకటో తేదీన మొత్తం చేసిన పోరాటం ఉంది కదా, అప్పుడు ఆ స్థాయిలో అందరూ ఎందుకు ముందుకు రాలేదు? అన్ని పార్టీలు ఇప్పటికీ ఎందుకు ఏకమవ్వట్లేదు? సో అన్ని రాజకీయ పార్టీలు గతంలో జరిగిన పోరాటాన్ని అవమానించేలాగా ఇప్పుడు ప్రవర్తిస్తున్నాయి. వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీకి ప్రధాన అడ్డంకి క్యాప్టివ్ మైన్స్ కాదు, ఏపీ పొలిటీషియన్స్ క్యారెక్టర్. క్యారెక్టర్ ఏమాత్రం లేని రాజకీయ నాయకుల వల్లే వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీ చేజారిపోతుంది. అది ఎలా చేజారిపోతుందో నేను ఇంకొక వీడియో మీ ముందుకు తెస్తాను. ఆ నెక్స్ట్ వీడియోలో అన్నీ డీటెయిల్డ్గా చెప్తాను. మన మైండ్ పేలిపోయే అన్ని కుట్రలు వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీ చుట్టూ జరుగుతున్నాయి. మడతబెట్టిన నాలుకలున్నాయి. ప్రతిదానికి డాక్యుమెంటల్ ఎవిడెన్స్ మీ ముందు పెడతాను. Please don't miss the next video. Vizag steel factory పాలిట అసలైన విలన్స్ ఎవరో తేల్చుకుందాం. ఈ వీడియో ఇక్కడ దాకా చూసిన ప్రతి ఒక్కరూ కూడా మీ సోషల్ మీడియా హ్యాండిల్లో ఈ వీడియోని పోస్ట్ చేయండి. దీన్ని ఎక్కువ మంది చూసేలాగా చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much.
ఆ విశాఖ ఉక్కు ఇది మా బతుకుల దిక్కు. విశాఖ ఉక్కు ఇది మా బతుకుల దిక్కు. ఎవ్వడురా అమ్మేది, ఎవ్వడురా కొనేది, అమ్మేది ఎవ్వడురా కొనేది.